Hi friends, welcome to our channel. ఈరోజు మనం అరుణాచల శివ ట్రావెల్స్ నుంచి ఇక్కడ యాడికి నుంచి అరుణాచలం వెళ్తున్నాము. ఈ వీడియోలో ఈ ఫుల్ జర్నీ ఎలా ఉంటుందో, ఈ అరుణాచల శివ ట్రావెల్స్ వారు ఎలా మనల్ని కండక్ట్ చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈరోజు మనం నైట్ ఇప్పుడు పదిన్నర అవుతుంది, ఇప్పుడు బయలుదేరుతున్నాం. మార్నింగ్ అయ్యేసరికి కాణిపాకం వెళ్తాము.
యాడికి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వద్ద నుంచి మన బస్సు బయలుదేరుతుంది. బస్సు బయలుదేర ముందుగా శ్రీ లక్ష్మీ గణపతికి మనం పూజ చేసుకొని బయలుదేరదాం.
డే వన్లో మనం ఇక్కడికి ఉదయం ఎనిమిదిన్నరకు కాణిపాకం వచ్చేసాం. వెహికల్ అక్కడ పార్క్ చేసుకొని ఇక్కడ స్నానాలు ఉంది ఇక్కడే. ఆడ స్త్రీలకు పురుషులకు ఆడ స్నానం చేయడానికి బాగా సౌకర్యంగా ఉంది. బాత్రూమ్లు కూడా ఉన్నాయి. వెహికల్ అక్కడ పార్క్ చేసుకొని మీరు స్నానాలు అవి చేసేసి ఇక్కడ దర్శనానికి మళ్ళీ వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, మనం డే వన్లో ఉదయం ఎనిమిది గంటలకు ఇక్కడ కాణిపాకం వచ్చేసాం. ఇక్కడ స్నానాలు అవి పూర్తి చేసి ఇప్పుడు కాణిపాక దేవాలయం గురించి మరియు ఇక్కడ స్వామివారు ఎలా స్వయముగా వెలిచారో ఇక్కడ ఈ వీడియోలో మొత్తం చూద్దాం. ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తిరుపతి నుంచి కానీ లేదా ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి బస్సు వచ్చిన వారు బస్సులన్నీ ఇక్కడే మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ బస్సులు ఆగుతాయి. ఇదే బస్ స్టాండ్. మనకి ఇక్కడ వెళ్ళాలన్నా కూడా ఇక్కడే బస్సులు అన్నీ వస్తాయి. ఆ బ్యాక్ సైడ్ కూడా అన్ని బస్సులు ఉన్నాయి చూడండి. మీరు తిరిగి వెళ్ళాలన్నా ఈ బస్సుకు వెళ్ళొచ్చు.
ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు రైట్ సైడ్కి వెళ్తే వసతి గదులకు వెళ్ళొచ్చు. అలాగే వాహన పూజ చేయు స్థలం కూడా అక్కడే ఉన్నది. స్ట్రైట్ వెళ్తే మనం దర్శనానికి వెళ్తాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా మీకు ఏదైనా సమాచారం కావాలన్నా దొరుకుతుంది. ఇదే మెయిన్ టెంపుల్, వెళ్దాం పదండి. ఇక్కడ కళ్యాణోత్సవం కూడా జరుగుతుంది. ఇదే కళ్యాణ మండపము. ఈ కళ్యాణ మండపం ముందు నుంచి అలా వెళ్ళగానే మనకు
ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వెళ్తే ఇక్కడ వన్ వన్ ఫిఫ్టీ అంటే నూట యాభై రూపాయల శీఘ్ర దర్శనము. ఇక్కడ ఇలా వెళ్తే మనకు వంద రూపాయల దర్శనం ఉంటుంది. అదే అదే అక్కడ బ్యాక్ సైడ్ వెళ్తే కనుక ఫ్రీ ఫ్రీ దర్శనం ఉంటుంది. మీరు వంద రూపాయల దర్శనం వెళ్ళండి, చాలా ఈజీగా అవుతుంది. ఫ్రీ దర్శనం అయితే చాలా టూ అవర్స్ అలా పడుతుంది. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. మొబైల్స్ అయితే అలౌ లేదు. మొబైల్స్ ఇక్కడ మనకు దేవస్థానం ముందరే, ఈ దేవస్థానం ముందరే ఇక్కడ మనకు చిన్న పిల్లలకు ఉంటేనక పాలు పోస్తున్నారు. బ్యాక్ సైడే మనకు మొబైల్స్ అలాంటివి పది రూపాయలు ఛార్జ్ చేసి అక్కడ పెడుతున్నారు. మేమైతే వంద రూపాయల దర్శనం టికెట్ తీసుకొని వెళ్ళాము. తొమ్మిదిన్నరకు వెళ్తే ఇప్పుడు పదకొండు అవుతుంది దర్శనం కంప్లీట్ అయ్యాలకి.
గుడికి ఎడమ పక్కనే మనకు ఇక్కడ కోనేరు కనిపిస్తుంది. ఈ కోనేరు వద్దకు వెళ్ళి స్వామివారిని కోరిక కోరుకొని ఇక్కడ దీపాలు ముట్టిస్తారు. మనం కూడా వెళ్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ దీపము కొనుగోలు చేసి ఇక్కడ స్వామివారికి దీపం ముట్టించి గుంజీలు తీస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇదే కోనేరు.
మణిత మణిత ఇక్కడ కోనేరులో మనం చూసుకున్నాక ఇక్కడికి వస్తే ఇక్కడ అక్కడ ఒక అక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా వీడియో చూద్దాం.
కోనేరుకు కుడివైపు రాగానే మనకు ఇక్కడ మాడవీధులు కనిపిస్తాయి. ఇక్కడ రథోత్సవం మరియు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. పక్కనే కనిపిస్తుంది కదా, అదే శివాలయం మరియు పాత గుడి అంటారు. ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్సా కేంద్రం కూడా ఉన్నది. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే అక్కడ చూపించుకోవచ్చు. ఈ గుడి లోపల చాలా విశేషాలు ఉన్నాయి. వెళ్తూ మాట్లాడుకుందాం పదండి.
ఈ టెంపుల్ ఇక్కడ మణికంఠ దేవస్థానము, ఇది శివాలయం కూడా ఉంది, చూద్దాం. ఇక్కడ మణికంఠ స్వామి శివాలయ దేవాలయం ఉంది. లోపలికి వెళ్ళి అక్కడ అన్ని చూద్దాం.
ఈ గుడి లోపలికి రాగానే మనకు పచ్చని వాతావరణం కనిపిస్తుంది.
లోపల చాలా ఆహ్లాదకరంగా.
చూడండి, పార్కు ఎంత అద్భుతంగా ఉందో.
ఇటు సైడ్ వినాయకుడు, శివుడు, నందీశ్వరుడు, పార్వతీదేవి, మణికంఠ స్వామి. ఇక్కడ పార్క్ చూడండి చాలా బాగుంది. ఇక్కడ చూడండి నందీశ్వరుడు చాలా బాగుంది చూడండి. ఫొటోస్ దిగడానికి ఇక్కడ చాలా బాగుంటుంది. వినాయకులు చాలా అవతారాలతో ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి.
గుడి లోపల శివపార్వతీ దేవి విగ్రహాలు మరియు వినాయక అవతార విగ్రహాలు, పార్వతీదేవి విగ్రహం, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇదే శివాలయం మరియు మణికంఠ ఆలయం. ఇక్కడ ఇది పూర్వకాలం నుంచి పూజలు అందుకున్నట్లు మనకు పురాణాలు చెబుతున్నాయి. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. గుడి లోపల కెమెరా, మొబైల్స్ అలవ్ లేదు. శివపార్వతి దర్శనం చేసుకొని ఇక్కడ మళ్ళీ పార్కులో చూపిస్తున్నాను చూడండి.
కోనేరు మధ్య భాగంలో మనకు వినాయక విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడనే మనకు అందరూ సెల్ఫీలు మరియు ఫోటోలు తీసుకుంటారు. మీరు కూడా తీసుకోండి.
చూశారు కదా ఫ్రెండ్స్, కాణిపాకం ఫుల్ వీడియో అంతా. ఇంతవరకు చూసినందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.